P one P one P one P one one P one P one P one
ఉమ్.
ఎత్తివేయాలి అక్రమ కేసులను.
ఉమ్.
వాయిస్ ఇచ్చినాక
ఆ, ఆ. ఏడ?
రమణగుట్ట రజబాలి నగర్
వాయిస్ ఇవ్వండి కానీ తీసేయండి పిలిచి మమ్మల్ని అంటారు. మీకు తెలియదు కదా, మీరు మీ పని మీరు చూసుకొని పోతారు.
ప్రభుత్వ ఉద్యోగులు కలిసి ఫేక్ రిపోర్ట్, సర్వే రిపోర్ట్ తెచ్చుకొని మా నిర్మాణాలను కూల్చి మమ్మల్ని నానా రకమైన అక్రమ కేసులు బనాయించి మా మీద మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి. ఈ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అధికారులు, కలెక్టర్లు, మన మంత్రులు అందరూ సహకరించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
మాకు గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలు ఉన్నాయి. ఆ పట్టాలు కూడా ఫేక్ పట్టాలు చేసి ఆయన దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని మా యొక్క ఇల్లులు, బేస్ మట్టాలు, పిల్లర్లు అన్ని కూల్చి మరి సర్వే సర్వే రిపోర్ట్ ఇచ్చిండు, ఎంఆర్ఐ ఇచ్చిండు అని అన్నీ అంతా మమ్మల్ని రెండు మూడు సార్లు కొట్టించిండు సార్.
ఏమైనా ఉంటే ఇటువంటి ఏమైనా ఉంటే బయట ఇక్కడ లోపల రావద్దు.
నన్ను ఆడమనిషిని చేసి కూడా ఇట్లా మా ప్లాట్లు మాకు ఇవ్వాలా, దయచేసి మాకు న్యాయం చేయాలి సార్.
ఏ ఏరియాలమ్మా మీ ప్లాట్లు ఉన్నది?
రవణగుట్ట రవణగుట్ట రజబెల్లి నగరం.
ఇల్లు కూడా
ఎంతమంది బాధితులు ఉన్నారు మొత్తం మీరు?
ముగ్గురు, మొత్తం ముగ్గురు మూడు వందల గజాలు ఆక్రమించిండు.
ఐదుగురిలో ఇద్దరిని పక్కన పెట్టారండి రాజకీయం చేసి. ఐదుగురు ఐదుగురండి మొత్తం బాధితులు. వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళని భయపెట్టించి వాళ్ళని ఇద్దరిని పక్కన జరిపారు. మేము ముగ్గురం మెయిన్ బాధితులం సార్ ఇప్పుడు ప్రస్తుతానికి. ఈ క్షుణ్ణంగా పరిశీలించి మాకు న్యాయం చేయాలని మా విన్నపం సార్.
రమణగుట్ట వికలాంగుల కాలనీలో ఈ ముగ్గురు ఎస్సీ బీసీకి సంబంధించిన బాధితులు తుళ్ళూరు సీన్ అనే ఒక రియల్ ఎస్టేట్ మాఫియా అతను అమ్మేసి ఇది ప్రైవేట్ ల్యాండ్ అని చెప్తా ఉన్నాడు. వీళ్ళకి గతంలో రేణుకా చౌదరి గారి ద్వారానే పట్టాలు ఇచ్చారు. వీళ్ళ పొజిషన్ కూడా చూపెట్టారు, ఆ రోజు సర్వే నిర్వహించారు. ఇప్పుడు అవి ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పి అర్బన్ ద్వారా, అర్బన్ ఎంఆర్ఓ ద్వారా ప్రైవేట్ ల్యాండ్ అని చూపెట్టి వీళ్ళని అక్కడ నుంచి వీళ్ళ ప్లాట్లు కాజేయాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా గౌరవ కలెక్టర్ గారు దీని మీద దృష్టి సారించి, వీళ్ళు నిరుపేదలు కాబట్టి అక్కడ అర్హత ఉంది కాబట్టి ఆ రోజు వీళ్ళకి పట్టాలు ఇచ్చారు, పొజిషన్ చూపెట్టారు. వీళ్ళ మీదనే చివరికి తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఏడీ సర్వే గారు కానీ కలెక్టర్ గారు జోక్యం చేసుకొని ఏడీ సర్వే ద్వారా అవి నిజంగా ప్రైవేట్ సైటా గవర్నమెంట్ సైటా, వాళ్ళకి వాళ్ళకి పట్టాలు ఇచ్చిన వాళ్ళు అధికారుల మీద ఎందుకు చర్యలు తీసుకోరు, వాళ్ళ పట్టాలు ఫేక్ అని చెప్తా ఉన్నారు, ఇది ప్రైవేట్ సైటా అంటా ఉన్నారు. ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత వాళ్ళ నిరుపేదలను అక్కడ ఎల్లగొట్టి వీళ్ళ ప్లాట్లు కబ్జా చేయాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. ఇప్పటికైనా గౌరవ గౌరవ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అది ఎప్పుడు ఆపకుండానే ఇప్పటికీ అక్రమ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైతే పట్టాలు ఇచ్చారో ఆ పట్టాలను యథాతథంగా అక్కడే కొనసాగాలి.
ఏదైతే వీళ్ళ మీద పెట్టినటువంటి అక్రమ కేసులు ఎత్తేయాలి, వీళ్ళ స్థలాల్ని యథాతథంగా ఉంచాలి. అవి ఎక్కడ, అవి అరవై నాలుగు ఎక్కడ, అరవై నాలుగు ఎక్కడ అనేది ఏడీ సర్వే ద్వారా జరపాలి. ఇది సంవత్సరం ఈ పది సంవత్సరాలుగా ఇది జరుగుతూ ఉంది. వాళ్ళ వాళ్ళు విలువైన వాళ్ళ ప్లాట్లు బేస్మెంటాలు కూల్చారు. వీళ్ళు కంప్లైంట్స్ ఇస్తే పోలీసు యంత్రాంగం పట్టించుకోదు, కానీ వాళ్ళ మీద తప్పుడు కేసులు బనాయిస్తూ ఉన్నారు. ఇవి ఇన్ని సంవత్సరాలు గౌరవ ఒక ఎంపీ గారు ఇచ్చినటువంటి పట్టాలకి విలువ లేదు. కాబట్టి ఇప్పటికైనా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని ఆ పట్టాలు ఇచ్చినటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలా, ఆ పేదలకి ఏమైనా ఆల్టర్నేటివ్ ఇస్తారా, వాళ్ళకి పరిహారం ఇస్తారా, అక్కడే చూపెడతారా అనేది కూడా తేల్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం సంఘాలుగా.
కొరి కొరివి
ఫస్ట్ గా నేను చెప్పాము.
వాళ్ళు ఎవరు ఇబ్బంది పెడతారని.
కొరివి దయానందం, కొరివి భాస్కర్, కొరివి నవ్య మా యొక్క ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించుకొని మాకు ప్రైవేట్ ల్యాండ్ కొరివి తొల్లూరు సీను, గుంటు సీను మా కమ్యూని అంటున్నారు. వాళ్ళని తీసుకురావట్లే వాళ్ళని తీసుకురావట్లే మమ్మల్ని పోలీసు వాళ్ళ చేత మనుషుల చేత ఇబ్బంది పెట్టడం, నేలకు గొత్త అంటాం, లేకపోతే దీన్ని కట్టేసి కొట్టడం అంటాం, ఇక అన్ని చిత్ర వీసులు పెడతారండి వాళ్ళు. కలెక్టర్ గారు ఆ అధికారులందరూ కూడా మా మా మీద దయ ఉంచి మాకు న్యాయం చేయాలి సార్.